నమస్తే, welcome to HMTV. నేను సంపత్. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను రేవంత్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆశావాహులు ఎక్కువగా ఉండటంతో అభ్యర్థిని ఖరారు చేయడంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపినాథ్ భార్యను అభ్యర్థిగా ప్రకటించింది. బీఆర్ఎస్ మహిళా అభ్యర్థిని బరిలోకి దించడంతో కాంగ్రెస్ కూడా అదే స్ట్రాటజీని వర్కౌట్ చేయాలని చూస్తోంది. మాజీ మంత్రి కంజర్ల లక్ష్మీనారాయణ కోడలు Kanjarla Vijayalakshmi Jubilee Hills Congress ticket ఆశిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో యాదవ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. మహిళా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉండటంతో కంజర్ల విజయలక్ష్మి పేరు తెరపైకి వచ్చింది. జలగం వెంకట్రావు క్యాబినెట్లో కంజర్ల లక్ష్మీనారాయణ మంత్రిగా పనిచేశారు. ఆయన కోడలే కంజర్ల విజయలక్ష్మి. కంజర్ల లక్ష్మీనారాయణ పేరుపై జూబ్లీహిల్స్ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. దీంతో అక్కడి ప్రజల్లో కంజర్ల ఫ్యామిలీకి మంచి పేరుతో పాటు గుర్తింపు కూడా ఉంది. నిత్యం ప్రజల్లో సేవా కార్యక్రమాలు చేయటంలో కంజర్ల ఫ్యామిలీ ముందుంది. దీంతో తనకు టికెట్ ఇవ్వాలని పార్టీ అధిష్టానాన్ని కంజర్ల విజయలక్ష్మి కోరారు. తనకు టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ ప్రాంతంలోని పలువురు బీఆర్ఎస్ బలమైన లీడర్లు కాంగ్రెస్లోకి వస్తారని, తన గెలుపు కోసం పనిచేస్తారని ఆమె చెప్తున్నారు. యాదవ సామాజిక వర్గం తర్వాత జూబ్లీహిల్స్ ప్రాంతంలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. వారితోనూ తనకు మంచి సంబంధాలున్నాయని, టికెట్ ఇస్తే తాను గెలుస్తానని పలువురు మంత్రులకు ఆమె చెప్పారు. దీంతో అధిష్టానం కూడా ఆమె పేరును పరిశీలిస్తుందని తెలుస్తోంది.